త్రిబుల్ ఆర్ తొలి రోజే రెండు వందల ఇరవై మూడు కోట్ల వసూళ్లు సాధించి ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ రికార్డ్ని సాధించింది. త్రిబుల్ ఆర్ చిత్రాన్ని చూసిన భారత సంచలన చిత్ర ప్రముఖులు ప్రశంసలు కురిపిస్తున్నారు. పుష్ప చిత్రంతో పాన్ ఇండియా మూవీ డైరెక్టర్గా సత్తా చాటిన సుకుమార్ త్రిబుల్ ఆర్ చిత్ర దర్శకుడు రాజమౌళి ప్రతిభను కొనియాడారు. ట్విట్టర్లో తన స్పందన తెలియజేస్తూ త్రిబుల్ ఆర్ లాంటి చిత్రాలను రాజమౌళి తీస్తారని, తమలాంటి వారు చూస్తామని ప్రశంసలతో ముంచెత్తారు సుకుమార్. మెగాస్టార్ చిరంజీవి రాజమౌళి ప్రతిభని, ఎన్టీఆర్, రామ్ చరణ్ల నటనని మెచ్చుకుంటూ ట్వీట్ చేశారు. అల్లు అర్జున్ త్రిబుల్ ఆర్ యూనిట్ని, డైరెక్టర్ని పొగడ్తలతో ఉక్కిరిబిక్కిరి చేసేశారు. ఈ ప్రశంసలన్నీ ఒక ఎత్తు, ఇండియన్ స్పీల్బర్గ్ Shankar త్రిబుల్ ఆర్కి, రాజమౌళికి ఇచ్చిన ప్రశంసలు మరొక ఎత్తు. తొలి చిత్రం జెంటిల్మెన్ తోనే జీనియస్ డైరెక్టర్గా ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీని మెస్మరైజ్ చేశారు Shankar. ప్రేమికుడు, భారతీయుడు, ఒకే ఒక్కడు, జీన్స్, అపరిచితుడు, రోబో లాంటి చిత్రాలతో హాలీవుడ్ రేంజ్లో టాలెంట్ ని చాటిన director shankar. త్రిబుల్ ఆర్ చిత్రాన్ని ప్రశంసిస్తూ ట్విట్టర్లో స్పందించారు Shankar. రాజమౌళికి మహారాజమౌళి అనే బిరుదునిచ్చి సంబోధించారు Shankar. రామ్ చరణ్ అద్భుతమైన స్క్రీన్ ప్రెజెన్స్ ని, యాక్టింగ్ ని మెచ్చుకున్నారు. భీమ్గా ఎన్టీఆర్ ప్రతిభని కొనియాడారు. త్రిబుల్ ఆర్ యూనిట్ ని అభినందిస్తూ కృతజ్ఞతలు చెప్పారు. Shankar లాంటి senior and genius director triple R కి, రాజమౌళికి హ్యాట్స్ ఆఫ్ చెప్పటం గొప్ప విశేషమని వ్యాఖ్యానిస్తున్నారు విశ్లేషకులు.